ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రీతి ఉష గుడిలో ఉంటారు. అప్పుడు మహాలక్ష్మి ఉషా ఫోన్కి ఫోన్ చేస్తుంది. అమ్మ ఫోన్ చేస్తుంది ప్రీతి అని చెప్పి ఉషా ప్రీతితో చెప్తూ ఉంటుంది. లిఫ్ట్ చేయి లిఫ్ట్ చేయి అని ప్రీతి చెప్తుంది. ఉషా ఫోన్ లిఫ్ట్ చేసి అమ్మ అని చెప్పి అనటంతో ఉషా నేను మీరెక్కడున్నారు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. పెద్దమ్మ మేము గుళ్ళోనే ఉన్నాము అని చెప్పి ఉష చెప్తూ ఉంటుంది. పిన్ని మీ ఫోన్ కోసమే ఎదురు చూస్తున్నాము అని ప్రీతి చెప్తూ ఉంటే మీరు చెప్పిన విధంగానే సీతను దారిలోనే వదిలేసాం పెద్దమ్మ అని చెప్పి ఉష చెప్తూ ఉంటుంది. సీత ఇప్పటి వరకు ఇక్కడికి రాలేదు పిన్ని అని ప్రీతి చెప్తూ ఉంటుంది. సరే సరే నేను చెప్పేది సరిగా వినండి, మీరు దారి మధ్యలో వదిలేసిన సీతను ఎవరో కిడ్నాప్ చేశారు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆ మాట విని ప్రీతి ఉష టెన్షన్తో కిడ్నాపా అని అడుగుతూ ఉంటారు. అవును, ఇన్వెస్టిగేషన్ చేయడానికి పోలీసులు కూడా మన ఇంటికి వచ్చారు. మీరు ముగ్గురు కలిసి గుడికి వెళ్లారని పోలీసులకి తెలిసింది. మీ అన్నయ్య రామ్ కూడా సీతను మీరు దారి మధ్యలోనే వదిలేశారని చెప్పి కోపంగా ఉన్నాడు అని చెప్పి మహాలక్ష్మి ప్రీతి ఉషకు చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఎలా పెద్దమ్మా, మరి మమ్మల్ని ఇటు నుంచి ఇటు మా అత్తారింట్లకి వెళ్ళిపోమంటారా అని ఉష అడుగుతూ ఉంటుంది. అలా చేస్తే ప్రాబ్లం అవుతుంది, మీరు ఇక్కడికే రావాలి, మీరు వచ్చిన తర్వాత పోలీసులకు ఏం చెప్తారంటే అని మహాలక్ష్మి ప్రీతి ఉషకు ఏదో చెప్తూ ఉంటుంది. అదంతా మనకు వినిపించదు. కంగారు పడకుండా పోలీసులకు నేను చెప్పినట్లే చెప్పండి అని మహాలక్ష్మి ప్రీతి ఉషకు చెప్తూ ఉంటుంది. మా అత్తారింట్లో తెలిస్తే పెద్ద గొడవ అయిపోతుంది పిన్ని, మాకు ఏం ప్రాబ్లం ఉండదు కదా అని ప్రీతి ఉష అడుగుతూ ఉంటారు. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు, నేను చెప్పినట్లు చెప్పండి, మిగతాదంతా నేను చూసుకుంటాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే పిన్ని అని చెప్పి ప్రీతి చెప్పడంతో సరే వెంటనే బయలుదేరి ఇంటికి వచ్చేయండి అని మహాలక్ష్మి ఫోన్ కట్ చేస్తుంది. వాళ్ళు ఇంటికి వస్తున్నారు అర్చన అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే ఇప్పటి వరకు మనం కంగారు పడ్డాం, తర్వాత వాళ్ళు కూడా మనతో పాటు కంగారు పడతారు అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. వాళ్ళు ఏం కంగారు పడరు కానీ నువ్వు అనవసరంగా కంగారు పడి నోరు జారకు అని చెప్పి మహాలక్ష్మి అర్చనకు చెప్తూ ఉంటుంది. సరే పద మనం వెళ్దాం అని మహాలక్ష్మి అంటూ ఉంటే మహా ఒక్క నిమిషం ఆగు, ఎలాగో ఫోన్ తీసుకొచ్చాం కదా, ఆ నాగుకి ఫోన్ చేసి విషయం చెప్పేస్తే సరిపోతుంది కదా అని మహాలక్ష్మికి అర్చన చెప్పడంతో కరెక్ట్గా చెప్పావు, ఇప్పుడే నాగుకి ఫోన్ చేస్తాను అని మహాలక్ష్మి నాగుకి ఫోన్ చేయబోతూ ఉంటుంది. ఏంటి మహా ఫోన్ కనెక్ట్ అవ్వట్లేదా అని అర్చన అడుగుతూ ఉంటుంది. కనెక్ట్ అవుతుంది అని మహాలక్ష్మి చెప్తుంది. ఇక అప్పుడే సిఐ త్రిలోక్ మహాలక్ష్మి దగ్గరకు వచ్చి ఏంటి మేడం మీ పిల్లలకి ఫోన్ చేశారా అని అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే ఫోన్ చేశాను అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. వాళ్ళు కూడా బయలుదేరారు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇంకా ఇక్కడేం చేస్తున్నారు, పదండి మేడం మీరు ఇక్కడ ఉండటం మంచిది కాదు అని సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. సిఐ గారు ఒక్క ఫోన్ చేసుకుంటాం అని అర్చన అడుగుతూ ఉంటుంది. ఈ టైంలో మీరు ఎవరికి ఫోన్ చేయకూడదు, ఫోన్ చేస్తే మీరు ప్రాబ్లంలో పడతారు, ఆ ఫోన్ ఇలా ఇవ్వండి అని మహాలక్ష్మి దగ్గర నుంచి సిఐ త్రిలోక్ ఫోన్ తీసేసుకుంటాడు. పదండి మహాలక్ష్మి గారు అని చెప్పి సిఐ త్రిలోక్ అంటూ ఉంటే సరే పదండి వస్తున్నామని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది.
ఇక సిఐ త్రిలోక్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే మహా ఆ నాగు మనకి ఫోన్ చేస్తాడేమో, ఫోన్ చేస్తే దొరికిపోతామేమో అని అర్చన చెప్తూ ఉంటుంది. ఆ నాగు ఇప్పటి వరకు ఫోన్ చేయలేదంటే ఇక్కడ పోలీస్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుందని ఆ నాగుకు తెలిసే ఉంటుంది, అందుకే చేయలేదేమో అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అక్కడెక్కడో ఉన్న నాగుకి మన ఇంట్లో ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నట్లు ఎలా తెలుస్తుంది మహా అని అర్చన అడుగుతూ ఉంటుంది. పోలీసులు క్రిమినల్స్ గురించి ఎలా ఆలోచిస్తారో క్రిమినల్స్ కూడా పోలీసుల గురించి అలానే ఆలోచిస్తారని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అయితే ఆ నాకు ఫోన్ చేయడా మహా అని అర్చన అడుగుతూ ఉంటుంది. చేయడనే అనుకుంటున్నా అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఈ విషయం ఇందాకలా చెప్పొచ్చు కదా మహా, అనవసరంగా కంగారు పడిపోతున్నాను అని అర్చన చెప్తూ ఉంటుంది. ఇంకా మీరు ఇక్కడేం చేస్తున్నారు మేడం, పదండి అని సిఐ త్రిలోక్ మరలా వచ్చి మహాలక్ష్మిని పిలుస్తాడు. పద అర్చన వెళ్దాం అని మహాలక్ష్మి సిఐ త్రిలోక్ వెనుక వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు సీత రౌడీల నుంచి తప్పించుకోవాలని తన చేతికి ఉన్న కట్లను ఊడదీసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇక మరోవైపు నాగు ఆలోచిస్తూ ఉంటే నాగు పక్కన ఉన్న మరో కిడ్నాపర్, ఏంటన్నా ఇంకా ఆలోచిస్తున్నావు, ఆ పిల్ల ఎక్కువ సమయం బ్రతికుండటం మనకే మంచిది కాదు అని చెప్పి చెప్పడంతో నాగు కత్తి తీసుకుని సీత దగ్గరకు వస్తాడు. నాగు సీతకు కత్తి చూపిస్తూ ఉంటే సీత ఊ అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు ఊ అన్నా ఆ అన్నా మా చేతుల్లో ఈరోజు చస్తావు, నీకు ఐదు నిమిషాలు టైం ఇస్తున్నాను, నీ ఇష్టదైవానికి నమస్కారం చేసుకో, బ్రతికించమని కాదు తొందరగా ప్రాణాలు పోవాలని అని నాగు చెప్పడంతో నాగు పక్కన ఉన్న వాళ్ళంతా కూడా పకపకమని నవ్వుతూ ఉంటారు. ఒరే ఈ అమ్మాయికి ఐదు నిమిషాలు టైం ఇద్దాము, ఆ తర్వాత దీన్ని చంపి దీని శవం కూడా కనపడకుండా చేద్దాం అని నాగు తన మనుషులకి చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు సీత కిడ్నాప్ అయిందని చెప్పి రేవతి కూడా సీత వాళ్ళ ఇంటికి వస్తుంది. అప్పుడే వాచ్మెన్ సాంబా రేవతి దగ్గరకు వస్తాడు. ఎవరు మీరు అని పోలీసు వాళ్ళు రేవతిని అడుగుతూ ఉంటారు. ఈవిడ ఈ ఇంటి ఆడపడుచు అని చెప్పి వాచ్మెన్ సాంబా చెప్తూ ఉంటాడు. ఇక దాంతో పోలీసు వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు. సీత గురించి ఏమైనా ఆచూకీ తెలిసిందా అని రేవతి వాచ్మెన్ సాంబను అడుగుతూ ఉంటే ఏం తెలియదు అమ్మగారు అని చెప్పి వాచ్మెన్ శాంబా చెప్తూ ఉంటాడు. ఇప్పుడే రామ్ సార్ కూడా వచ్చారు అని వాచ్మెన్ శాంబా చెప్తూ ఉంటే రామ్కి సీతకి కిడ్నాప్ అయిన విషయం తెలిసిందా అని రేవతి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే చెప్పారు అమ్మగారు. సరే నేనైతే గనక మీకు ఫోన్ చేసినట్లు ఇంట్లో ఎవరికి చెప్పకండి, మహాలక్ష్మి మేడంకి తెలిస్తే ఊరుకోరు అని చెప్పి వాచ్మెన్ శాంబా చెప్పడంతో సరే సరే శాంబా ఎవరికి చెప్పనని రేవతి పరిగెత్తుకుంటూ ఇంట్లోకి వెళ్తుంది. రేవతిని చూసిన మహాలక్ష్మి నువ్వెందుకు వచ్చావని అడుగుతూ ఉంటుంది. సీత కిడ్నాప్ అయిందని తెలిసి వచ్చాను వదిన అని రేవతి చెప్తూ ఉంటుంది. నీకెవరు చెప్పారు ఈ విషయం అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఎవరి ద్వారా తెలిసిందా అన్నది కాదు, సీత గురించి ఏమైనా తెలిసిందా అని రేవతి అడుగుతూ ఉంటుంది. నీకు కావాల్సింది ఆస్తులే కానీ మేం కాదు కదా, ఎందుకు వచ్చావు అని గిరి అడుగుతుంటాడు. సీత మీకెంతో నాకు కూడా అంతే, సీత మా పెళ్లి జరిపించింది, నేను సీతపై సానుభూతితో రామ్ని ఓదార్చుదామని వచ్చాను అని రేవతి చెప్తూ ఉంటుంది. నీ ఓదార్పు ఎవరికేం అవసరం లేదు, ముసల కన్నీరు కాల్చ కార్చడానికి వచ్చావని మహాలక్ష్మి రేవతిని అంటూ ఉంటే ఆగు మహా, పోలీసులు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, ఇప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడుకోవడం కరెక్ట్ కాదు అని జనార్దన్ చెప్తూ ఉంటాడు.
బాధపడకు రామ్, సీతకు ఏమీ అవదు. సీత ఇలాంటి సమస్యలను ఎన్నింటినో కూడా ఎదుర్కొంది. ఇప్పుడు కూడా సీత సేఫ్గా ఇంటికి వస్తుంది అని రేవతి రామ్ని ఓదార్స్తూ ఉంటుంది. సీతకు బయట శత్రువులు ఎవరూ లేరు రామ్, ఇది ఇంట్లో వాళ్ళ పని అనిపిస్తుంది అని రేవతి చెప్తూ ఉంటుంది. అంటే ఏం మాట్లాడుతున్నావు రేవతి, సీతకు ఇంట్లో శత్రువులు ఎవరున్నారు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నీకు మేము శత్రువులు అయ్యాం కదా అని సీత కూడా మాకు శత్రువు అనుకుంటున్నావా అని అర్చన అడుగుతూ ఉంటుంది. నీకు లాగా అయిన వాళ్ళపై పగపట్టే మనస్తత్వాలు మాది కాదు అని గిరి అంటూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న ఏసీపీ సిఐ దగ్గరికి వెళ్ళి, ఏంటయ్యా ఈ ఫ్యామిలీ బయట నుంచి చూస్తుంటే డీసెంట్గా కనిపిస్తుంది, ఇంట్లో ఇన్ని గొడవలా అని అడుగుతూ ఉంటాడు. దూరపు కొండలు నునుపు అని ఊరికే అంటారా సార్, పెద్ద పెద్ద కుటుంబాల్లో ఇలాంటివి ఇప్పుడు జరుగుతూనే ఉన్నాయి కదా, మనం మీడియాలో ఎన్ని చూడట్లేదేంటి అని సిఐ త్రిలోక్ ఏసీపీతో అంటూ ఉంటాడు. నిజమేనయ్యా, ఇంకా మీడియా వాళ్ళు రాలేదు, వీళ్ళ పరువంతా కూడా పోయేది అని చెప్పి ఏసీపీ అంటూ ఉంటాడు. మీడియాని పిలిపించమంటారా సార్ అని సిఐ అడుగుతుంటాడు. ఎందుకయ్యా మన మీద ప్రెజర్ రావటానికి అని చెప్పి ఏసీపీ అంటూ ఉంటాడు. అందుకే ఎవరిని కూడా గొడవ పడొద్దని చెప్తున్నాను, మన కుటుంబ పరువు మీరే తీస్తున్నారు అని జనార్దన్ అంటుంటాడు. అంతా కూడా వీళ్ళ వల్లే, ఒకప్పుడు మన పరువు తీసింది చాలదన్నట్టు ఇప్పుడు మళ్ళీ ఎందుకు వచ్చినట్టు అని మహాలక్ష్మి రేవతిని అంటూ ఉంటుంది. రేవతి అత్తయ్య సీత మీద ఉన్న అభిమానంతో వచ్చానని చెప్పింది కదా అని రామ్ అంటూ ఉంటాడు. మరి తన మమ్మల్ని అనుమానించడం కరెక్టా రామ్ అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. సీత వస్తే ఇదంతా ఎవరి పనో సీత చెప్తుంది అని చెప్పి రేవతి అంటూ ఉంటుంది. ప్రీతి ఉష ఇంకా రాలేదేంటి పిన్ని అని రామ్ అడుగుతూ ఉంటాడు. ఫోన్ చేశాం రామ్, బయలుదేరారంట అని అర్చన చెప్తూ ఉంటుంది. వాళ్ళు వచ్చిన తర్వాత మీరు ఎవరు కూడా మాట్లాడొద్దు, నేను అడుగుతాను అని చెప్పి రామ్ అంటాడు. ప్రీతి ఉష వచ్చేసరికి ఆ నాకు సీతను చంపేస్తే బావుండు అని మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు కిడ్నాపర్ నాగు దగ్గరికి ఒక అతను వెళ్ళి, అన్న ఆ అమ్మాయికి ఇచ్చిన ఐదు నిమిషాల టైం అయిపోయింది, ఆ అమ్మాయిని ఫినిష్ చేద్దాం పదన్న అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో నాగు కత్తి తీసుకుని సీత దగ్గరికి వెళ్ళి, పాప ఇక నీ చాప్టర్ క్లోజ్, నీ పని అవుట్ అని చెప్పి తన చేతిలో ఉన్న కత్తి తీసుకుని సీత పొట్టలో పొడవబోతూ ఉంటే సడన్గా సీత తన చేతికున్న కట్లు ఊడదీసుకుని నాగు చేతిని గట్టిగా పట్టుకుంటుంది. ఇంకా అలా నాగుని సీత పక్కకు నెట్టేస్తుంది. దగ్గరలో ఉన్న కర్ర తీసుకుని కిడ్నాపర్స్ అందరినీ కూడా బాగా కొట్టేస్తుంది. ఇక నాగుని వేరే కిడ్నాపర్ మీదకి నెట్టి అక్కడి నుండి పారిపోతూ ఉంటుంది. ఒరే ఆ పిల్ల పారిపోతుందిరా, త్వరగా పదండి పట్టుకుందాం అని చెప్పి కిడ్నాపర్ నాగు అంటుంటాడు. మరోవైపు మహాలక్ష్మి వాళ్ళ ఇంట్లో రామ్ కంగారు పడుతూ, సార్ సీత కిడ్నాప్ అయి చాలా సమయమైంది, సీత గురించి ఎంక్వైరీ చేయండి సార్, వాళ్ళు సీతను ఏం చేయకముందే సీతను సేఫ్గా ఇంటికి తీసుకురండి అని చెప్పి ఏసీపీకి చెప్తూ ఉంటాడు. మా పనిలో మేమున్నాము, చూస్తున్నారు కదరా, బయట పోలీసు వాళ్ళతో కూడా సీత గురించి ఎంక్వైరీ చేపిస్తున్నాము, క్రిమినల్స్ అందరినీ ఎంక్వైరీ చేస్తున్నాము అని చెప్పి ఏసీపీ చెప్తూ ఉంటాడు. సీత కిడ్నాప్ అయిన దగ్గర సీసీ కెమెరా విజువల్స్ ఏమీ లేవు, లేకపోతే ఈ పాటికి సీత ఎక్కడ ఉన్నా కూడా కనిపెట్టేవాళ్ళం అని సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు.
మా సీతను కిడ్నాపర్స్ ఏం చేస్తారోనని భయంగా ఉంది ఏసీపీ గారు అని చలపతి చెప్తూ ఉంటాడు. వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు కదా, ఎవిడెన్స్ ఏమీ లేకుండా కిడ్నాపర్స్ని ఎలా పట్టుకుంటారు, కాస్త ఆలోచించాలి కదన్నయ్య అని మహాలక్ష్మి అంటుంది. ఇక మరోవైపు ప్రీతి ఉష టెన్షన్ పడుతూ ఇంట్లోకి వస్తూ ఉంటారు. ప్రీతి ఉషను చూసిన రేవతి అదిగో ప్రత్యక్ష సాక్షులు వస్తున్నారని చెప్పి అంటూ ఉంటుంది. ఇక రామ్ ప్రీతి ఉషకు ఎదురు వెళ్ళి సీతను ఎందుకు దారిలోనే వదిలేశారు అని చెప్పి నిలదీస్తూ ఉంటాడు. రామ్, వాళ్ళు నీ చెల్లెలు నేరస్తులను అడిగినట్టు అడుగుతున్నావేంటి అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. వాళ్ళు చిన్నపిల్లలు రామ్, వాళ్ళని ఎందుకు అంతలా భయపెడుతున్నావు అని అర్చన అంటుంది. వీళ్ళు చిన్నపిల్లల పెళ్లిళ్ళు చేసుకుని కాపురాలు చేస్తున్నారని చెప్పి చలపతి అంటాడు. మంచి సంబంధాలు వచ్చాయని పెళ్లి చేశాము, లేకపోతే వాళ్ళు ఇంకా చదువుకునే వాళ్ళు కదా బావా అని చెప్పి గిరి అంటూ ఉంటాడు. ఇప్పుడు విషయం అది కాదు అన్నయ్య, సీతను వీళ్ళు దారి మధ్యలో వదిలేబట్టే సీత కిడ్నాప్ అయింది అని చెప్పి రేవతి చెప్తూ ఉంటుంది. మీరు ఆగండి, మేము కనుక్కుంటాం కదా అని ఏసీపీ అంటూ ఉంటాడు. అసలు ఏం జరిగిందో వివరంగా మాకు చెప్పండమ్మా అని ఏసీపీ ప్రీతి ఉషను అడుగుతూ ఉంటాడు. మీరు ఏం దాచినా కూడా మాకు తెలిసిపోతుంది, జరిగింది జరిగినట్టుగా చెప్పండి అని సిఐ త్రిలోక్ ప్రీతి ఉషను అడుగుతూ ఉంటాడు. మా పిన్ని చనిపోయింది అనుకున్నాము, ప్రాణాలతో బయటపడేసరికి చిలుకూరు బాలాజీ టెంపుల్కి వస్తామని మొక్కుకున్నాము. పిన్నిని చూసి తోడుగా వదిన్ని తీసుకుని చిలుకూరి బాలాజీ టెంపుల్కి బయలుదేరాము. దారి మధ్యలో ఉషకు ఎక్కిళ్ళు వస్తున్నాయి, తగ్గకపోవడంతో మంచినీళ్ళు తీసుకొస్తానని వదిన కారు దిగింది. కారు దిగిన సీత వదిన ఎంతసేపటికి రాలేదు. ఏం చేయాలో అర్థం కాలేదు. చాలాసేపు సీత వదిన కోసం ఎదురు చూశాము. వదిన రాకపోయేసరికి టెంపుల్ మూసేస్తారని చెప్పి మేము టెంపుల్కి వెళ్ళిపోయాము అని ప్రీతి ఉష పోలీసు వాళ్ళకు చెప్తూ ఉంటారు. కాదు ఏసీపీ గారు, సీతమ్మ నాకు ఫోన్ చేసినప్పుడు ప్రీతి ఉషలే దారిలో వదిలేసి వెళ్ళిపోయారని చెప్పి చెప్పింది అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. కావాలని వదిన తోడుగా తీసుకెళ్ళిన మేము ఎందుకు అలా దారిలో వదిలేసి వెళ్తాం మామయ్య అని చెప్పి ప్రీతి అడుగుతూ ఉంటుంది. నిజంగా చెప్పండి, ఇదే జరిగిందా అని ఏసీపీ అడుగుతూ ఉంటాడు. నిజం చెప్తున్నాం సార్ అని ప్రీతి ఉష చెప్తూ ఉంటారు. కిడ్నాపర్స్ అయితే గనక ఈ టైం కల్లా ఫోన్ చేయాలి అంటే కిడ్నాపర్స్ పని కాదు. సీత ఏమైనా నగలు వేసుకుని వెళ్ళిందా అని చెప్పి ఏసీపీ అడుగుతూ ఉంటే సీతమ్మ నగలేమేమి వేసుకెళ్ళలేదు సార్ అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. దొంగలై ఉంటే గనక సీత దగ్గర ఉన్న నగలు డబ్బు తీసుకుని ఈ పాటికి సీతను వదిలేసి ఉండాలి, సీత ఈ టైంకే ఇంటికి వచ్చి ఉండాలి, అంటే ఇది దొంగల పని కూడా కాదు. మళ్ళీ అడుగుతున్నాను, మీకు ఇంట్లో పర్సనల్గా ఏమైనా గొడవలు ఉన్నాయా అని ఏసీపీ మహాలక్ష్మి వాళ్ళను అడుగుతూ ఉంటే సీతకు ఇంట్లోనే శత్రువులు ఉన్నారు ఏసీపీ గారు అని రేవతి చెప్తూ ఉంటుంది. రేవతి అనవసరంగా మాపై నిందలు వేయకు అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. మాకు సీతకు ఏమైనా గొడవలు ఉన్నాయంటే అత్త కోడళ్ళ మధ్య గొడవలే కానీ చంపుకునే అంత గొడవలు కాదు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మీరు ఆపుతారా, మమ్మల్ని ఇన్వెస్టిగేషన్ చేయనిస్తారా మిస్టర్ రామ్, మీకు మీ భార్యకి ఏమైనా గొడవలు ఉన్నాయా అని ఏసీపీ అడుగుతుంటాడు. What you mean అని రామ్ అడుగుతూ ఉంటాడు. మా దగ్గరకు వచ్చిన కేసుల్లో చాలామంది భార్యాభర్త గొడవ పెట్టుకుని భర్తపై కోపంతో ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి నా ఆడవాళ్ళు ఉన్నారు, అందుకే మా సార్ అలా అడుగుతున్నారు అని సిఐ త్రిలోక్ రామ్కి చెప్తూ ఉంటాడు.